సాతులూరుకు చెందిన సల్లావాసు, అలాగే మరిచెట్టిపాలెంకు చెందినటువంటి పళ్ళ నాయుడు బాబు అనేవాళ్ళు నర్సాపేట కేంద్రంగా ఎంచుకొని కాల్మనీకి మించి వడ్డీ వ్యాపారం చేస్తూ వడ్డీలకు డబ్బులు ఇస్తున్నామనే పేరుతో వ్యసనాలకు బానిసైనటువంటి యువకులను, అలాగే ఎలాంటి దిక్కులేని మహిళలను టార్గెట్గా ఎంచుకొని వాళ్ళ మీద ఏదో దయ ఉన్నట్టు నటిస్తూ వాళ్ళకి అప్పులు ఇస్తూ ఆ అప్పుల పేరుతో కాల్మనీకి మించి అధిక వడ్డీలు 20 రూపాయల వడ్డీలు, 10 రూపాయల వడ్డీలు వసూలు చేస్తూ ఆ డబ్బులు ఇచ్చిన టైంలో వాళ్ళ వద్ద నుండి ఖాళీ నోట్ల మీద సంతకాలు, అలాగే వాళ్ళ పేరు మీద చెక్కులు ఉంటే చెక్కులు, లేదా వాళ్ళ పేరు మీద ఏదైనా కొద్దో గొప్ప స్థలాలు లేదా పొలాలు ఉంటే ఆ పొలాల డాక్యుమెంట్లు వాళ్ళ పేరు మీద వడ్డీ వ్యాపారుల పేరు మీద మార్చుకొని తీరా వడ్డీలకు వడ్డీలు చేసి మొత్తంగా పెద్ద ఎత్తున అమౌంట్ చూపిస్తూ వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు కొల్లగొట్టేటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. అదేవిధంగా నర్సాపేట పట్టణంలోనే ధనలక్ష్మి శ్రీనివాసన్ అనే చిట్ ఫండ్ సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా వినియోగదారులను పెద్ద ఎత్తున ఇలా అగ్రిమెంట్లు అవన్నీ రాపించుకొని ఖాళీ నోట్ల మీద సంతకాలు చేయించుకొని పెద్ద ఎత్తున వినియోగదారులను మోసం చేస్తూ ఉన్నారు. దీన్ని దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పీడిఎంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే కల్పించుకొని కాల్మనీకి మించి ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి చల్లా వాసు అంటే శ్రీనివాసరావు ఇతని పేరు, అలాగే పళ్ళ నాయుడు బాబుపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని పీడిఎంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో బాధితులందరినీ కలుపుకొని ఈ అధిక వడ్డీ మోసదారులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.